హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను ఈరోజు DIML చేద్దాం అనుకున్నానండి. కానీ ఎక్కువ శాతం మొత్తం కుకింగే ఉంది ఆ రోజంతా. అందుకనే only what we eat in a day అనేది చేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. చపాతీ అండ్ చికెన్ కర్రీ చేసుకున్నాము. అందరికీ ఒకటేసారి చపాతీలు అనేవి ప్రిపేర్ చేసేసి అందరం కలిసి తిన్నామండి ఆ రోజు. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే మేము లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసామండి. ఆ రోజు లంచ్లోకి టొమాటో పప్పు అండ్ చికెన్ ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాము. పప్పు చేయడానికి కుక్కర్లో కందిపప్పు కడిగి పెట్టేసుకుని, ఎసురు పోసుకొని, మిర్చి, టొమాటో, చింతపండు, ఆనియన్స్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ రానిచ్చుకున్నామండి. పప్పు అయ్యేలోపు బియ్యం కూడా పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి రైస్ కూడా కడిగేసుకొని ఎసురు పోసుకొని రైస్ కూడా ఆన్ చేసేసుకున్నాము. మీలో ఎంతమందికి పప్పు లేదా సాంబార్తో చికెన్ ఫ్రై కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఇక్కడ చికెన్ ఫ్రై చేయడానికి రెడీ చేసుకుంటున్నానండి. చికెన్లో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసి చికెన్ని నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ చికెన్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసుకుని లవంగాలు, చెక్క, ఉల్లిపాయ, అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్నానండి. ఈలోపు పప్పు ఇందాక మనం పెట్టుకున్నాం కదండి, 4 విజిల్స్ వచ్చాయి. పప్పు బాగా ఉడికిపోయింది. మీరు గమనించారో లేదో నేను స్టార్టింగ్లో సాల్ట్ వేయలేదండి. ఇప్పుడు సాల్ట్ వేసి పప్పుని బాగా మెదుపుకుంటున్నాను మెత్తగా. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కకు పెట్టేసి చికెన్ విషయానికి వద్దాము. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని అలాగే టొమాటోస్ని కూడా వేసి ధనియా పౌడర్ కూడా వేసి నీట్గా మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ నేను పై పైన మిక్స్ చేస్తున్నాను అని అనుకోవద్దండి. ఒక హ్యాండ్లో నేను ఫోన్ పెట్టుకొని షూట్ చేస్తున్నాను, ఇంకొక హ్యాండ్తో మిక్స్ చేస్తున్నాను. సో అదంత పర్ఫెక్ట్గా అవ్వదు కదా, అందుకే ఫోన్ పక్కకు పెట్టేసి నీట్గా మళ్ళీ మిక్స్ చేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా ఉంచేసాను. ఈ 10 మినిట్స్లో నేను ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పుకి తాలింపు వేస్తున్నానండి. సో తాలింపుకి పోపు దినుసులు అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వేసుకొని కొంచెం వేగిన తర్వాత పప్పు తిరగబోసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడికించి ఆపేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చిందండి. మా స్పైసీ లెవెల్స్కి తగ్గట్టుగా నేను దీనికి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా add చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ బాగా మగ్గనిచ్చి లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసుకున్నానండి. అంతే అండి, చికెన్ ఫ్రై కూడా మాది రెడీ అయిపోయింది. మేము ఇవన్నీ తింటున్నాం కదా, మరి మా బాబుకి కూడా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, వాడి కోసం నేను ఇక్కడ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నానండి. బియ్యం, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, బాదం, కాజు వేసి ఉగ్గు పౌడర్ని మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి.
ఈ పౌడర్ని వాటర్లో కలుపుకొని 5 to 7 minutes ఉడికించుకుంటే ఉగ్గు కూడా రెడీ అయిపోయినట్లే అండి. సో ఫస్ట్ వాడికి ఫీడ్ చేసి మేమందరం కూడా లంచ్ ఫినిష్ చేసేసాము.
టొమాటో పప్పు and chicken fry combination super అండి అసలు. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత మేము కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటే మేము దానికి ప్రిపరేషన్స్ చేసుకున్నాము. అండ్ ఫంక్షన్కి వెళ్ళడానికి నేనైతే ఇలా రెడీ అయ్యాను. అండ్ మా బాబు అయితే ఆ ఫంక్షన్ దగ్గర ఉన్న డ్యాన్స్ స్టేజ్ దగ్గర లైటింగ్స్ అవి చూసి వాడు చాలా చాలా ఎంజాయ్ చేశాడండి. వాళ్ళ మామతో ఇలా డ్యాన్స్ చేస్తున్నాడు. మా వాడు ఈ లైటింగ్స్ అండ్ మ్యూజిక్ని బాగా ఎంజాయ్ చేశాడండి. పిల్లలందరికీ లైట్స్ అన్నా ఫ్యాన్స్ అన్నా బాగా ఇష్టం అనుకుంటా. ఫంక్షన్ అవ్వగానే మేము డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరామండి. ఈ బస్ చూస్తుంటే అప్పుడే ముస్తాబైన కొత్త పెళ్లి కూతురులా ఉంది కదండి. ఇంతటితో వీడియో అయిపోయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాక బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. నా నెక్స్ట్ వీడియో అప్డేట్ అనేది మీకు వస్తుంది. Bye bye.